నీట్లో 67 మందికి ప్రథమ ర్యాంకు రావడంపై నిరసనలు. ఒక నీట్లో 67 మందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందట. దాని మీద నిరసనలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి లైవ్లో రావడం జరిగింది. పోతే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి కేంద్ర మంత్రి పదవుల్లో ఇద్దరికి అవకాశం వచ్చింది. ఒకటి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్. ఇద్దరికి కేంద్ర మంత్రి పదవులు ఆల్రెడీ ఖరారైంది. క్యాబినెట్ హోదా వచ్చేసి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్కి అంటే ఇద్దరికి కన్ఫామ్ అయింది. పెమ్మసాని చంద్రశేఖర్కి క్యాబినెట్ హోదా ఇస్తారా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చాలా శరవేగంగా జరుగుతున్నాయి. బీజేపీ నుంచి 26 మందికి ఇప్పుడు క్యాబినెట్ పదవులు రాబోతూ ఉన్నాయి.
బంగ్లాదేశ్ ప్రధాని, శ్రీలంక ప్రధాని, దాదాపు 87 దేశాలకు సంబంధించిన ప్రధానులు, ముఖ్య నేతలంతా కూడా మోడీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరుకోబోతా ఉన్నారన్నమాట. అమరావతి రాజధానిలో ఇప్పటివరకు ఆగిపోయిన పనులన్నీ కూడా శరవేగంగా సాగుతున్నాయి. అంటే చంద్రబాబు నాయుడు ప్రమాణం ఉన్నారు. యాక్చువల్గా మొత్తం ఈ 5 ఏళ్ళలో పూర్తిగా శిథిల రోడ్లు కానీ భవనాలు కానీ మొత్తం అమరావతి రాజధాని పరిధిలో ఉన్న రోడ్లన్నీ కూడా శిథిలావస్థ జరిగినాయి. ఆ రోడ్లన్నీ కూడా ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా మొత్తం బాగు చేయడానికి ఏర్పాట్లు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఈ నెల 12వ తేదీ ఉదయం 11 గంటలకి ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీతో పాటు వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, ముఖ్య నేతలంతా కూడా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి రాబోతున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్కి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న హైవేకి దగ్గరగా ఉన్న ప్లేస్ని ఎంచుకున్నారు ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి. దానికి సంబంధించి ఒక ప్రత్యేక టీం ఏర్పాటు చేశారు. మన రాష్ట్రానికి నిజంగా రామ్మోహన్ నాయుడుకి క్యాబినెట్ హోదా ఇవ్వడం ఒక శుభపరిణామం. శ్రీకాకుళం నుంచి రామ్మోహన్ నాయుడు హ్యాట్రిక్ అనమాట ఇది. లోక్సభలో రాష్ట్ర వాణిని బలంగా వినిపించిన నేత ఎవరంటే రామ్మోహన్ నాయుడు. పెమ్మసానికి కేంద్ర సహాయ మంత్రి పదవి ఖరారైందని ఢిల్లీ వర్గాలు చెప్తా ఉన్నాయి. అది ఏదైనా కన్ఫర్మ్, ఒకటి సహాయ మంత్రి, ఒకటేమో క్యాబినెట్ హోదా. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ ఆఫీసుల్లో మాజీ మంత్రుల ఫోటోలు కానీ, సీఎం ఫోటోలు కానీ, మొత్తం ఇప్పటివరకు ఉన్న జగన్ ఫోటోలు అన్నీ కూడా ఇమీడియట్గా తొలగించాలని చెప్పేసి, ఈవెన్ వెబ్సైట్లో ఉన్న మాజీ ఫోటోలు కూడా తొలగించాలని చెప్పి స్పష్టమైన ఆదేశాలు జారీ అయ్యాయి. పెమ్మసానికి తొలి ప్రయత్నంలోనే కేంద్ర సహాయ మంత్రి పదవి దక్కడం అనేది ఇప్పుడు దాని మీద పెద్ద చర్చ జరుగుతూ ఉంది. మూడోసారి ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు మోడీ. ఈరోజు సాయంత్రం అంటే సాయంత్రం 7:30 ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. దాదాపు 8,000 మంది అతిథులు వస్తున్నారన్నమాట ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి. విదేశీ ప్రముఖులు భారీ స్థాయిలో వస్తున్నారు. దీనికి సంబంధించి ఢిల్లీలో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. రాష్ట్రపతి భవన్ పరిసర మొత్తం పరిసర ప్రాంతాలంతా కూడా మూడంచెల భద్రత ఏర్పాటు చేశారనమాట.
అంటే గతంలో కంటే కని విని ఎరగని రీతిలో ఈ వేడుక జరగబోతూ ఉంది. ఈ సమాచారం నాకు ఒక గంట ముందే తెలిసింది. కాకపోతే నాకు ఎందుకో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వెకిళ్ళు వస్తున్నాయి, అవి పోలేదు. సో దాన్ని నేను ఈ విషయాన్ని షేర్ చేసుకోవడం కోసం ట్రై చేస్తున్నా, బట్ నాకు గొంతు సరిగ్గా సెట్ కాలే. నీట్ పరీక్షలో 2024 సంబంధించి కేంద్ర విద్యాశాఖ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. యూపీఎస్సీ మాజీ చైర్మన్ సారథ్యంలో నలుగురు సభ్యులతో ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఒకే ఒక్కసారి అంటే 67 మందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. వారం రోజుల సిఫార్సులతో నివేదిక అందజేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. 1500 మంది పైగా అభ్యర్థులకు ఇచ్చిన గ్రేస్ మార్కుల్ని మరి ఒకసారి చూడాలని చెప్తా ఉన్నారు. పేపర్ అయితే ఎలాంటి లీక్ కాలేదు, ఎలాంటి అవకతవకలు జరగలేదని చెప్తుంది. కేవలం గ్రేస్ మార్కుల వల్లే విద్యార్థులకు అధిక మార్కులు వచ్చాయని చెప్పి డీజీ చెప్తా ఉన్నాడు. నీట్లో 67 మందికి ప్రథమ ర్యాంకు రావడంపై ఒక పెద్ద నిరసన వ్యక్తం అవుతా ఉందన్నమాట. మన అమరావతికి సంబంధించి అయితే ఏపీ సీఎంఓ ట్విట్టర్లో జగన్ ఫోటోలు ఇమీడియట్గా తొలగించని చెప్పేసి అధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయి. మోడీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి కేసీఆర్ కూడా ఆహ్వానం అంది. మరి కేసీఆర్ వెళ్తారా లేదనేది తెలియదు. ప్రహ్లాద్ జోషి నుంచి ఈ ఆహ్వానం అందినట్టు తెలుస్తుంది. Sai, congratulation to both MPs. Yes అండి, అందరూ కంగ్రాచులేషన్ చెప్పాలి. ఎందుకంటే టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు ఎంపీ బాగా కష్టపడే వ్యక్తి. మన ఏపీ వాణిని వినిపించడంలో పార్లమెంట్లో ఆయన మించిన దిట్ట ఇంకొకరు లేరని చెప్పాలి. చాలా క్లారిటీగా స్పష్టంగా వినిపించే వ్యక్తి. ప్రభుత్వం మారడంతో రాజధాని పనుల్లో చురుగ్గా సాగుతూ ఉన్నాయి.
ప్రమాణ స్వీకారానికి ముందే రాజధాని పనుల్లో ఎలాంటి ఆటంకాలు జరగకూడదని సీఎం చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా ఆదేశించారు. అంటే వైసీపీ అధికారంలో వచ్చిన తర్వాత గడిచిన 5 సంవత్సరాల్లో ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. అమరావతి రాజధాని కాకుండా 3 రాజధానులను ప్రకటించడం, ఆ 3 రాజధానులు ఎక్కడ విశాఖపట్నం ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి నుంచి ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. ఇప్పుడు ఈ అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్లు మొత్తం కూడా చెత్త చెదారం మొత్తం తొలగించే పనిలో అధికారులు నిమగ్నమైనారనమాట. ఐఏఎస్ క్వార్టర్లు, ఎమ్మెల్యే, ఎంపీలు, ఎమ్మెల్సీలు, హైకోర్టు, సెక్రటరేట్ జడ్జీలు అన్ని బంగ్లాలు శిథిలావస్థకు చేరిపోయినాయి. అక్కడ క్రికెట్ స్టేడియం ఉంది, ఎన్డీఏ నిర్మాణ పనులు మొత్తం అన్నీ కూడా ఇప్పుడు మొత్తం అన్నీ స్టార్ట్ చేయాలి. విట్టు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు ఇవన్నీ కూడా ఈ మన రాజధాని పరిధిలోనే ఉన్నాయి అన్నీ కూడా. అమరావతి రాజధాని ఈ గడిచిన 5 ఏళ్ల కాలం కాకుండా అంతకుముందు రాజధాని స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పుడు కంటిన్యూ చేస్తుంటే ఈరోజు the best నగరంగా ఉండేది. ఇప్పటికి ఆంధ్రప్రదేశ్కి రాజధాని అంటే చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం. అదే ఈ 5 ఏళ్ళు కూడా కంటిన్యూ అయ్యి ఉంటే the best రాజధానిగా అమరావతి ఉండేది. ఏదేమైనా టిడిపికి 2 కేంద్ర పదవులు రాబోతా ఉన్నాయి. కేంద్ర మంత్రులుగా రామ్మోహన్, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ పేర్లు ఖరారుగా. అంటే యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు 10 పదవులు అడిగారు. ఒకటి లోక్సభ స్పీకరు, ఆర్థిక శాఖ, తర్వాత జలవనరుల శాఖ, ప్రధానంగా రోడ్లు, భవనాలు, Education, ఏదైతే కీ రోల్ పోషించే పదవులు, అలాగే హెల్త్ కాకుండా హెల్త్తో పాటు డిమాండ్ చేశారు. వాటర్ కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే 2 కన్ఫామ్ అయినట్టు తెలుస్తూ ఉంది. హైదరాబాద్ని ఎక్స్టెండ్ చేసే పరిస్థితి ప్రజెంట్ అయితే నాకు లేదనిపిస్తుంది. ఎందుకంటే 10 years complete అయింది. హైదరాబాద్ని ఇప్పుడు ఇక్కడ మన యునైటెడ్ ఏపీగా చేసే పరిస్థితి తెలంగాణ నుంచి ఒప్పుకోరు.
సో మనకి ప్రత్యేక హోదా కల్పించడం ఒకటి ఇప్పుడు మనకున్న సోర్స్ ఏంటంటే ఎన్డీఏ బలమైన కూటమి ఏర్పడింది. ఈ బలమైన కూటమి అంటే జనసేన, టీడీపీ ఈ రెండు పార్టీలు బలమైన కూటమిగా మారాయి కాబట్టి ఈ బలమైన కూటమి ఉంటేనే ఎన్డీఏ అక్కడ నిలబడుతుంది. సో ఈరోజు మన రిక్వెస్ట్ నుంచి డిమాండ్ స్థాయికి వెళ్ళాం. ఈ డిమాండ్ స్థాయి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ గట్టిగా కూర్చొని మాకు ఇది కావాలంటే చేసి పెట్టే పరిస్థితుల్లో కేంద్రం ఉంది. ఆ పరిస్థితి వీరు డిమాండ్ చేసే స్థాయిలో ఉండాలి తప్ప ఏమాత్రం ఒక్క మెట్టు కూడా దిక్కకూడదు. డెఫినెట్గా జరుగుతుంది. ఇలాంటి అవకాశం బహుశా మళ్ళీ ఎప్పుడు రాదు. డెఫినెట్గా అవకాశం వస్తుంది. మన నాయకులు ఏమాత్రం ఒక స్టెప్ వెనక్కి వేయకుండా ఏపీకి ప్రత్యేక హోదా ఎంత అవసరమో మన వాణిని వాళ్ళకి వినిపించాలి. ఏదేమైనా ఈ నెల 12వ తేదీ ఉదయం 11 గంటలకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవం చాలా గ్రాండ్గా జరగబోతా ఉంది. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి నరేంద్ర మోడీ గారితో పాటు అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు ముఖ్య నేతలంతా కూడా అటెండ్ కాబోతూ ఉన్నారు. అలాగే ది లెజెండ్గా ఉన్న పవన్ కళ్యాణ్ 21 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులుగా, అంటే పోటీ చేసింది 21 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, 100కి 100% 100% రేషియోతోటి విజయం సాధించి పట్టు సాధించారు. ఒక లెజెండ్గా ఉన్న పవన్ కళ్యాణ్ చిత్ర పరిశ్రమను ఈరోజు పవన్ కళ్యాణ్ అంటే ఏ స్థాయిలో ఉన్నాడో చూసాం. అలాంటి పవన్ కళ్యాణ్ ఈరోజు తన పట్టును సాధించారు కాబట్టి రేపు చిత్ర పరిశ్రమ మొత్తం కూడా ఈ పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి తరలి రాబోతూ ఉంది. సో ఆ స్థాయిలో ఏర్పాట్లు కూడా ఘనంగా చేయడానికి అధికారులు టీడీపీ, జనసేన పార్టీ శ్రేణులు కూడా చాలా కష్టపడతా ఉన్నాయి.
కని విని ఎరుగని రీతిలో ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం జరగబోతుందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. యాక్చువల్గా రాజధాని అమరావతి పరిధిలో ఈ కార్యక్రమం పెట్టాలనుకున్నారు. అయితే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఏ ఏ సమయంలో ఎలాంటి వర్షాలుంటే అమరావతి పరిధిలో వర్షాలు పడితే బంకమన్నది, రోడ్లన్నీ చిందరవందరగా ఉన్నాయి. ఈ టైంలో అలాంటి సాహసం చేయడం అంత మంచిది కాదని నిర్ణయించుకొని హైవేకి దగ్గరగా గన్నవరంకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో నేషనల్ హైవేకి పక్కనే ఉంటుంది కాబట్టి ఎలాంటి వర్షాలు వచ్చినా కూడా ఇబ్బంది లేదనే ఉద్దేశంతో అక్కడ ఏర్పాట్లు చేశారు. చాలా అద్భుతంగా ఉంటుంది. 1,00,000 మంది సిట్టింగ్ తోటి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. శరవేగంగా, అంటే చాలా తక్కువ సమయం కాబట్టి ఈరోజు 9th, 10th, 11th, 12th అంటే కేవలం 3 డేస్, 3 డేసే ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని అత్యంత చురుగ్గా శరవేగంగా చేస్తూ ఉన్నారు. అటు అధికారులు, ఇటు పార్టీ శ్రేణులు చాలా కష్టపడుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసేందుకు ఏర్పాట్లు మాత్రం చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రమాణ స్వీకార ఏర్పాటు పర్యవేక్షణకు ప్రత్యేక ఒక 5గురు సభ్యులతోటి ఐఏఎస్ బృందంతో, ఒక 5గురు ఐఏఎస్ బృందంతో ఒక కమిటీ ఏర్పాటు చేశారనమాట. ఈ కమిటీ మొత్తం అక్కడే కేంద్రీకృతమైంది. దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది ఇప్పుడు. అసలు ఏం జరగబోతోంది? ముందుగా రిజల్ట్ చూశారు. రిజల్ట్ ముందు ప్రపంచ దేశాలన్నీ కూడా తెలుగు రాష్ట్రాల వైపు చూసింది. రిజల్ట్ చూశారు. ఆ తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకార మహోత్సవం మీద దృష్టి పెట్టారు. ఒక పక్క పవన్ కళ్యాణ్ వాళ్ళ టీం కూడా ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుందన్న క్యూరియాసిటీ మాటల్లో చెప్పలేం, అంత ఇదిగా జరుగుతూ ఉంది. ఏదేమైనా చాలా హ్యాపీ మూమెంట్ అండి. మా హ్యాపీనెస్. ఈ కార్యక్రమం విజయవంతంగా సాగాలని కోరుకుందాం.
మంచి పరిపాలన అందించాలి. ఇప్పుడు మనకి ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. రైతులకి మేలు చేసే కార్యక్రమం చేయాలి ఫస్ట్. ఎందుకంటే ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిందంటే సకాలంలో వర్షాలు కూడా ఈ సంవత్సరం ఎక్కువ పడతాయంటున్నారు. సకాలంలో వర్షాలు పడితే రైతులంతా కూడా పంటలు ఆల్రెడీ భూములను చదును చేసి పెట్టుకున్నారు. వర్షాలు పడిన వెంటనే రైతులకు కావాల్సిన ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు ఇవన్నీ క్యూలో నిలబడి రోజుల తరబడి మనం గతంలో చూసాం. అలాంటి పరిస్థితి లేకుండా సకాలంలో రైతులకి అందాల్సిన అన్ని ఇన్పుట్స్ అన్నీ కూడా సకాలంలో అందించగలిగి ఆ టయానికి వాళ్ళు పంటలు వేస్తే మంచి ఈల్డ్, మంచి దిగుబడి వస్తుంది, మంచి పంటలు పండుతాయి. రైతులు సంతోషంగా ఉంటేనే అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉంటారన్న విషయం ప్రతి ఒక్కరు గుర్తించాలి. మంచి పంటలు పండితే ఆ రాష్ట్రం కానీ ఆ దేశం కానీ సుభిక్షంగా ఉంటుందన్న విషయం ప్రతి ఒక్కరు గుర్తించాలి. రైతులు లక్షల కోట్లు సంపాదించరు, కానీ వారు వేసే పంట మంచి పంట దిగుబడి వస్తే చాలా హ్యాపీగా ఉంటారు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే అన్ని వర్గాల ప్రజలు హ్యాపీగా ఉంటారన్న విషయం ప్రతి ఒక్కరు గుర్తించాలి. కల్తీలతో బ్రతుకుతూ ఉన్నాం మనం. అలాంటి కల్తీ పంటలు కాకుండా క్వాలిటీ గల మనం క్వాలిటీ విత్తనాలు మనం అందించగలిగితే, క్వాలిటీ పంటలు మనం పండించగలిగితే, ఆ పంటలకు వచ్చిన దిగుబడి మనం ఆస్వాదించగలిగితే అంతకంటే లైఫ్ ఏముంటుందండి? అలాంటి పరిస్థితి మనం తీసుకురావాలి. ఏ ప్రభుత్వం వచ్చినా రైతు ప్రభుత్వం రావాలి, రైతులు మేలు చేసే ప్రభుత్వం రావాలి. సకాలంలో వారికి అందాల్సిన, సకాలంలో అందాల్సిన ఇన్పుట్స్ అన్నీ కూడా రైతులకు సకాలంలో అందించగలిగితే వండర్ఫుల్ పంటలు పండిస్తారు రైతులు. అలాంటి పంటలు మనం న్యాచురల్గా పంటలు మనం ఆ దిగుబడులు మనం అందుకుంటే, ఎలాంటి కల్తీ లేని food మనం తీసుకోగలిగితే అంతకంటే ఆరోగ్యమైన ఇంకేముంటుంది? దేశానికి ఆరోగ్యమైన పంటను, దేశానికి ఆరోగ్యమైన ఆహారాన్ని అందిస్తే అన్నదాత ఆనందంగా ఉన్నాడంటే అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉన్నట్లే. అలాంటి రైతుకి వెన్నుదన్నుగా ఉండాల్సిన సమయం ఇది. సో కొత్తగా ఏర్పడే ప్రభుత్వం డెఫినెట్గా ఫస్ట్ రైతులకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ రైతుల సమస్యలను గుర్తించి రైతులకి సకాలంలో అందించాల్సిన అన్ని ఇన్పుట్స్ అందించగలిగితే మాత్రం ఆ ప్రభుత్వాన్ని జీవితకాలం మర్చిపోరు.
చంద్రబాబు నాయుడు రేపు 12th ప్రమాణ స్వీకార మహోత్సవం రోజే తొలి సంతకం డిఎస్సి మీద పెడతా ఉంటున్నారు. ఆ డిఎస్సి మీద తొలి సంతకంతో పాటు రైతుల సమస్యల మీద కూడా దృష్టి పెట్టాలి. డెఫినెట్గా రైతుల్ని గుర్తించి, రైతు సమస్యలను గుర్తించి రైతులకు వెన్నుదన్నుగా నిలిచారు అంటే మాత్రం జీవితంలో మిమ్మల్ని మర్చిపోరు. ఎనీహౌ, మన రాష్ట్రానికి టీడీపీ తరఫున 2 పదవులు రాబోతూ ఉన్నాయి, 2 కేంద్ర మంత్రి పదవులు. ఆ శుభ పరిణామాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ లైవ్ చేస్తున్నా. Thank you, thank you very much. Good night, good night friends.